ప్రతి పేదవాడి కల ఏంటంటే ఒక గూడు కావాలని. ఆ గూడు నిర్మించాలి అంటే అనేక అడ్డంకులు, అనేక అవరోధాలు, అనేక కథలు ఆనాటి ప్రభుత్వంలో ఎలా జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లే. ఈ ఇంటి కల ఒకసారి ఇచ్చి చేతులు దులుపుకోవాలనో, ఇచ్చేసాం అయిపోయిందని చెప్పాలనో, ఇవాళ ఎన్నికలుంటే ఎన్నికల కోసమో ఓట్ల కోసమో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడంలే. ఎన్నికల ముందు చెప్పింది చెప్పింది చెప్పినట్టు చేస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా తల తాకట్టు పెట్టైనా పేదవాడి చిరకాల కోరిక, పేదవాడికి చిన్న కోరిక, చిన్న ఆశ, తను ఉండంగా తను బ్రతికుండగానే ఒక తనకు సొంత ఇల్లు కావాలనే కలని ఇందిరమ్మ ప్రభుత్వంలో నెరవేర్చాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ, కేబినెట్ మంత్రులుగా మా అందరి ఆలోచన కానీ. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఏ రాష్ట్రంలో కట్టనన్ని ఈనాటి తెలంగాణ రాష్ట్రంలోనే సుమారు 18,56,000 ఇళ్లు కట్టిన ఘనత ఇందిరమ్మ ప్రభుత్వాందే. మళ్ళీ ఆ చరిత్రని తిరగరాసే విధంగా ఈ ప్రభుత్వము, మన ప్రభుత్వము ఈ రాబోయే 4 సంవత్సరాలలో దేశ చరిత్రలో ఎవరు కట్టనన్ని ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే రేపటి నుంచి ప్రతి డివిజన్కి, ప్రతి గ్రామానికి అధికారులు వస్తారు. తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు ఒక్కొక్క ఇల్లు కట్టుకోవాలి.